శుభోదయం పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము చూడండి పొట్టి పొడుగు, ఆ తర్వాత పిల్లలు చిన్న పెద్ద, తర్వాత రంగులు, వీటి గురించి తెలుసుకుందామా? ఆ, ఈరోజు మనము ఇక్కడ మీ ముందర ఇవేం పెట్టాము? వాటర్ బాటిల్స్ పెట్టామా? తర్వాత చిన్న చిన్నవి చూడండి ప్లాస్టిక్వి, కూర్చోనండి. ఇవేమివి? చిన్న చిన్న బౌల్స్, బొమ్మలు కాదు ఉన్నాను, బౌల్స్ అవి చిన్న చిన్నవి. ఆ, ఆ. ఉండు ఉండు, చేతులు కట్టుకో. తర్వాత ఇవేమివి? కట్టెలు, స్టిక్స్ అంటారు వీటిని. ఆ తర్వాత ఇవేమివి? ఆ బాల్స్ ఇవి, బాల్స్ ఇవి ఏమివి? ఆ, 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 ఆ. ఇప్పుడు చూడండి పిల్లలు, మనము ఇక్కడ బాటిల్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఎత్తుకునే బాటలు చిన్న పెద్ద మీరు చెప్పాలి. ఏది చిన్న బాటిల్, ఏది పెద్ద బాటిల్? ఇది చిన్నదా పెద్దదా? చిన్నదా. ఇది పెద్దదా? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఏ కలర్లో ఉంది పిల్లలు? ఏ కలర్ ఇది? ఏం కలర్ నాన్న? Pink colour. ఏం కలరు? ఏం కలరు? ఆ ఇది ఇదేం కలరు? వంకాయ చూసారా? బ్రింజల్ వంకాయని, వంకాయ రంగులో ఉందా ఇది? Purple colour. ఆ దీని మూత చూడండి, ఇది వచ్చి డార్క్గా ఉంది, థిక్కుగా ఉంది, ఇది లైట్ కలర్లో ఉంది. అర్థమైందా? ఇప్పుడు ఇది దీనికంటే ఇది చిన్నదా, ఇది పెద్దది? ఏది పెద్దది, ఏది చిన్నది? ఇదా, ఇది చిన్నదా? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఏ రంగు ఇది? ఇది ఏ రంగు పిల్లలు? మా ఉండు ఉండు ఉండు, స్కై బ్లూ అంటారు. అంటే ఇది కొంచెము డార్క్ గా ఉంది. దీని మూత వైట్ కలర్ చూడండి, తెలుపు కలర్ కదా. ఆ నాన్న పవన్ చూడు, ఆ తెలుపు గోడ ఉంది కదా, తెలుపు ఆ గోడ రంగులో ఉందా ఇది? ఆ వెరీ గుడ్. ఇక్కడ ఆ చూడండి, ఇక్కడ ఇవేమి పిల్లలు? కట్టెలు. ఆ ఇప్పుడు ఈ కట్టె ఏది పొడుగ్గా ఉంది, ఏది చిన్నగా పొట్టిగా ఉంది? ఏది పొడుగు? ఇది పొడుగా? ఆ, ఆ, ఇది పొడుగా. ఏది చిన్నది? ఇదా? ఇది పెద్దది, ఇది చిన్నదా? ఓకే ఓకే, చూడండి ఇప్పుడు తేడాలు చూడండి. ఇక్కడ విజ్ఞాన్ ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఆ, తేడాలు చూస్తున్నారా? పొడుగుదేది, పొట్టిదేది? ఏది పొడుగు, ఏది పొట్టి? ఇది పొడుగు. చూడండి పిల్లలు, ఆ, ఆ, దీనికంటే కూర్చున్నాను, దీనికంటే ఇది చాలా పొడుగ్గా ఉంది, అవునా కాదా?
ఓకే. ఇప్పుడు కట్టి అంత బరువు లేదు, ఇది చూడు తేలిగ్గా కొంచెము బరువు తక్కువ ఉంటుంది ఇది. అదే వాటర్ బాటిల్ ఎత్తుకున్నాం అనుకో, నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇది బరువుగా ఉంది. ఒకసారి ఎత్తి చూడు, బరువు ఉందా లేదా? ఆ బరువు చిన్నది, అది చిన్నది. Very good. బరువు ఉందా? ఇప్పుడు కట్టి ఎత్తుకొని చూడు, కట్టి చూడు, కట్టి బరువుగా ఉందా తేలిగ్గా ఉందా? చూడు విజ్ఞాన్, బరువా తేలిగ్గా ఉందా? ఇందా ఉదయ్ చెప్పు, బరువా తేలిక అది? కట్టించేయండి, కట్టించేయండి. తర్వాత ఇప్పుడు చూడు అసిత్, బరువుగా ఉందా? నీళ్ళు ఎట్లది? తేలిగ్గా ఉందా? బరువుగా ఉందా? ఇప్పుడు ఈ కట్టి కట్టెత్తి చూడు ఎట్లుంది అది? బరువుగా ఉందా తేలిగ్గా ఉందా? తేలిగ్గా ఉంది. Very good. ఇందమ్మా బరువుగా ఉందా తేలిగ్గా ఉందా చూడు, నీళ్ళు ఉండేదా? ఎత్తి చూడు, బరువా బరువుగా ఉందా? Very good. ఇందా నువ్వు చూడు నాన్న, బరువా తేలిక అది? భవిష్క వెరీ గుడ్. బరువా తేలిక? తేలిక. Very good. బరువు అది, బరువు, వాటర్ బాటిల్ బరువు. ఇట్లీమా ఇట్లీ ఇవ్వు ఇవ్వు నాన్న. ఈ తర్వాత పిల్లలు ఉండు, చేతులు కట్టుకో. ఇప్పుడు ఈ బాల్స్ ఉన్నాయి కదా, వీటిని బంతి అంటాం. ఏమంటాము? ఆ బంతి. ఏది చిన్నది ఏది పెద్దది? ఉండు ఫస్ట్ చూడండి, ఏది చిన్న బాలు? ఏది చిన్న బాలు? ఉండు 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 ఉండు, కూర్చోవాలి ఆడే, లేయకూడదు పైకి. ఏది చిన్న బాలు ఏది పెద్ద బాలు? ఏది చిన్న బాలు చెప్పు. ఇది చిన్న బాలా? అశ్విత్, ఇదేం బా బాల్ పెద్దదా చిన్నదా? ఏది పెద్దది చెప్పు. ఈ రెండిట్లో ఏది చిన్నది ఏది పెద్దది? ఇది చిన్నదా? ఇది విజ్ఞాన్, ఇది పెద్దది. ఆహా ఇప్పుడు మీరు చూడండి, తేడాలు చెప్పండి. ఇది చిన్నదే పెద్దదా? యావది చిన్నది? ఇదా? ఏది పిల్లలు? ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దది బాలు, దీనికంటే ఇది పెద్దది. ఇప్పుడు చూడండి, ఇది పెద్ద బాలు, ఇది చిన్న బాలు, అన్నిటికంటే చిన్న బాలు. ఇప్పుడు దీనికంటే ఈ చిన్న బాల్ కంటే ఇది కొంచెం పెద్దది అనమాట. దీనికంటే కూడా ఇది చిన్నదే. చూడండి విజ్ఞాన్, ఇది పెద్దది, ఇది చిన్నది. చూడండి, ఇది పెద్దది, ఇది చిన్నది. ఏది పెద్దది? ఏది పెద్దది? Very good. అట్లా కూర్చోండి. తర్వాత ఉండండి పిల్లలు, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ బాల్లో ఎన్ని రంగులు ఉన్నాయి? ఉండుమా, ఎన్ని రంగులు ఉన్నాయి చూడండి. నేను చూపిస్తాను, ఉండు. చేతులు కట్టుకున్నాను, కట్టుకో చేతులు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను చూడు విజ్ఞాన్, అందరూ చూడాలి. ఉదయ్, ఇక్కడ ఆరెంజ్ కలర్ ఇది చూడండి.
వేయకూడదు నాన్న, అక్కడే కూర్చో, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. ఇది వైట్ కలర్. ఇది చూడండి నీలి రంగు, నీలి రంగు ఇది. ఇది పసుపు, ఎరుపు, ఇది ప్యారెట్ గ్రీన్ చిలక పచ్చ, ఇది ఆరెంజ్ కలర్, ఇది వైట్ కలర్. అమ్మా ఎన్ని రంగులు ఉన్నాయమ్మా దీంట్లో. రెడ్ కూడా ఉంది చూడండి, రెడ్ ఉంది, ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, బ్లూ కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, వైట్ కలర్ ఉంది. మొత్తం టోటల్ ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయి. సెవెన్ అంటే ఏడు రంగులు. ఎన్ని రంగులు? ఇప్పుడు నేను చూపించేదా? ఇదేం రంగు? ఇది పసుపు రంగు. ఏం రంగు? ఇదేం రంగు? ఆరెంజ్. ఏం రంగు? ఇది పింక్ కలర్. ఏం కలరు? ఇది ఇది చూడండి, చిలక పచ్చ చూడండి, parrot green, parrot green, parrot green, parrot green. అలాగే నిశ్శబ్దంగా ఉండాలి పిల్లలు. ఇప్పుడు ఇది వాటర్ బాటిల్ ఏ రంగులో, ఇది ఏ కలర్? ఇది వైట్ కలర్. ఇక్కడ వచ్చి ఏమి, ఇది ఏం కలర్? ఇది మూత, మూత ఏం కలర్ ఇది? చెప్పండి, చెప్పండి నాన్న. తెలీదు. ఇది స్కై బ్లూ కూడా కాదు, అర్థమైందా? రామా గ్రీన్లో లైట్ కలర్ అన్నమాట. ఓకేనా? తర్వాత ఇక్కడ బాలు, ఇదేం రంగు? ఇది ప్యారెట్ గ్రీన్. చిలక పచ్చ. ఏం పచ్చ? ఏం పచ్చ? ఈ ball white colour, white colour. గోడ చూడండి, పైకి తలెత్తుకొని చూడండి, గోడ ఏ రంగులో ఉందో? తెల్లగా ఉంది కదా. ఆ తెల్లగా ఉండేదే కదా ఈ బాలు. ఇది అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఏం రంగు ఇది? White colour. ఇప్పుడు దీంట్లో పెద్దది ఏది, చిన్నది ఏది? ఉండు ఉండు, ఏది ఏది పెద్దది? ఇది ఇట్లీమా ఇట్లీమా ఉదయ్ ఇట్లీ. చేతులు కట్టుకోండి. చూడండి, మీ అందరికి చూపిస్తున్నాను. ఇది పెద్ద పెద్దది, ఇది వెడల్పుగా ఉంది. ఇది చిన్నది, చాలా చిన్నది. ఇది పెద్ద, దీనికంటే ఇది పెద్దది, దీనికంటే ఇది పెద్దది. అవునా కాదా? నిశాంత్, పెద్దదే చిన్నది? ఏది పెద్దది, ఏది చిన్నది? నిశాంత్ నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు గమ్మున. ఏది చిన్నది నిశాంత్? ఇది పెద్దదా? ఇది ఇది ఏది?
నిశ్శబ్ద, నువ్వు మాట్లాడకూడదు, ఈ అబ్బాయిని మాత్రమే బాగా కూర్చోండి అన్న, ఎందుకు చెప్పుకో. తర్వాత పిల్లలు, ఇప్పుడు దీనికంటే కూడా ఇది చాలా చిన్నది. చూడండి, దీనికంటే చాలా చిన్నది. ఏ రంగు ఇది? పసుపు. Very good. ఈ అబ్బాయి క్లాస్ కొట్టండి, పసుపు అన్నాడు. Yellow colour. ఏం కలరు? ఇప్పుడు మన శశాంక్ ఒక బనీన్ వేసుకున్నాడు, టీ షర్ట్. చూడండి, ఎల్లో కలరే కదా, అవునా కాదా? ఈ అబ్బాయి వేసుకున్నాడు లిషాంత్, ఇది స్కై బ్లూ, ఇక్కడ ఉంది అది స్కై బ్లూ. ఆ అలాగే ఈ అబ్బాయి వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు, వైట్, ఇది గోడ కలర్ ఇది. అర్థమైందా? మన అశ్విత్ ఇది గ్రీన్ లో కొంచెము రామా గ్రీన్ లో కొంచెం లైట్ కలర్ అనమాట. అర్థమైందా? కానీ చూడడానికి గ్రీన్ కలర్ ఉంటుంది, కానీ అది గ్రీన్ కాదు. ఓకేనా పిల్లలు? ఇప్పుడు ఇక్కడ మీకు నేను చెప్ ఉండుమా, ఇప్పుడు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. నేను చేతులు కట్టుకోండి, కట్టండి చేతులు, చేతులు కట్టుకో. ఇప్పుడు మీరు నేను అడిగిన వాళ్ళు మాత్రమే చెప్పాలి, ఎవ్వరు ఒకేసారి చెప్పకూడదు మా. నేను అడిగే వాళ్ళు చెప్పండి. శశాంక్, ఇది పెద్ద కట్ట చిన్న కట్ట? మీరు చెప్పకూడదు నాన్న, మీరు ఎవరు చెప్పొద్దండి, ఆ అబ్బాయిని మాత్రం అడిగినా. ఇప్పుడు పవిష్క, ఇది చిన్నదా పెద్దదా? నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండు. ఇప్పుడు వాటర్ బాటిల్ నేను అడిగేది అశు, దీంట్లో రెండిట్లో పెద్దదేది చిన్నదేది? మీరు గమనం ఉండండి, మీరు ఎవరు చెప్పకూడదు. ఏది పెద్దది ఏది చిన్నది? ఏమది? Very good. ఇది నువ్వు లిషాన్, దీంట్లో పెద్దదేది చిన్నదేది? ఏది పెద్దది? ఏది పెద్దది? అదే. ఇది చిన్నది. Very good. Yogesh, ఏది పెద్దది ఏది చిన్నది? యాది చిన్నది? ఇదా? ఇది? Very good, very good. ఇప్పుడు లీలాష్ ఉండుమా. లీలాష్, ఏది చిన్నది ఏది పెద్దది? ఏది చిన్నది? పెద్దది ఏది దీంట్లో? ఏది? ఇదా? ఇది? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. ఇప్పుడు అశ్విత్, ఏది పెద్దది ఏది చిన్నది చూపించినా? ఉండు నువ్వు ఉండు. ఏది పెద్దది? ఇదే. Very good. చిన్నది ఏది? Very good. ఇప్పుడు విజ్ఞానరావు, ఏది చిన్నది ఏది పెద్దది చూపించినా? చిన్నది ఏది? ఇది చూపించు చేత్తో. ఏది చిన్నది? Very good. Class కొట్టండి అబ్బాయికి. ఇది చిన్నదంట. ఇది ఏది మా పెద్దది ఏది? నువ్వు చెప్పుమా గమ్మేశ్వరి, ఏది చిన్నది ఏది పెద్దది? చిన్నది అదే. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. హాయ్, ఏది చిన్నది? ఇదా? పవన్, ఏది చిన్నది?
ఆ? చిన్నదేది? తర్వాత ఉదయ్ కుమార్, ఉండు ఉండుమా ఉదయ్, ఇప్పుడు చిన్నది పెద్ద నువ్వే చెప్పాలి, నువ్వు ఒక్కడే, మీరెవరు చెప్ప. ఏది చిన్నది? ఎత్తు పైకి చూపించినా చిన్నది అదే, గట్టిగా చెప్పు ఏమది?
చిన్నది. చిన్నది.
ఆ పెద్దదేది?
ఇది.
Very good, very good, clap కొట్టండి గట్టిగా. కాబట్టి మీరు పిల్లలు మీ ఇంట్లో కూడా గ్లాసులు, చిన్న గ్లాసులు ఉంటాయి, పెద్ద గ్లాసులు ఉంటాయి, చిన్న చెంబులు ఉంటాయి, పెద్ద చెంబులు ఉంటాయి, చిన్న బిందిగులు ఉంటాయి, పెద్ద బిందిగులు ఉంటాయి, చిన్న తట్లు ఉంటాయి, పెద్ద తట్లు ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఏమేమి ఉంటాయి మీ ఇంట్లో? మామిడికాయలు కూడా చిన్న మామిడికాయ, పెద్ద మామిడికాయ, చిన్న యాపిల్, పెద్ద యాపిల్, చిన్న ఆరెంజ్, పెద్ద ఆరెంజ్, ఆ నేరేడు పండ్లు, చిన్న నేరేడు పండ్లు అటు పెట్టినాను కట్లు, పెద్ద నేరేడు పండ్లు, పెద్ద నేరేడు పండ్లు కూడా ఉంటాయి కదా. జామకాయలు కూడా చిన్న పెద్ద ఉంటాయి. ఇంకా అరటికాయలు కూడా చిన్న కాయలు ఉంటాయి, పెద్ద కాయలు ఉంటాయి అరటికాయలు, అవునా కాదా? కాబట్టి ఈరోజు మనము చిన్న పెద్ద, పొడుగు పొట్టి, బరువు తేలిక, రంగుల గురించి తెలుసుకున్నాం కదా తేడాలు. ఓకేనా? రేపు అడిగితే చెప్తారా పిల్లలు? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అందరు గట్టిగా.